భూముల ధరలకు కాదు, రిజిస్ట్రేషన్ ధరలకు రెక్కలు రాబోతున్నాయి. అది కూడా ఫిబ్రవరి 1వ తేదీ నుంచి. దీనికి సంబంధించి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారికంగా ఒక కీలక ప్రకటన చేశారు. కాకపోతే ఏ భూముల విలువ పెంచాలి, ఎక్కడ తగ్గించాలి అనే విషయం మీద జనవరి 15వ తేదీ కల్లా ఒక నివేదిక అయితే తెప్పించుకోబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి ఫిబ్రవరి 1 నుంచి మాత్రం ఈ సవరించిన భూముల రిజిస్ట్రేషన్ విలువలకు సంబంధించి కంప్లీట్గా ఒక ప్రకటన అయితే చేయబోతున్నారు. రిజిస్ట్రేషన్లు స్టాంప్ శాఖ ఏదైతే ఉందో తాడేపల్లిలో దానికి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేశారు. అయితే ఒకటి, ఆ రిజిస్ట్రేషన్ విలువలు గతంలో కూడా గత ప్రభుత్వ హయాంలో కూడా పెరిగినాయి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కూడా పెరిగినాయి. ఇప్పుడు 6 నెలలు అవగానే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం గతంలో ఇష్టారీతిని పెంచేసింది అని చెప్పి ఇప్పుడు అధికారంలో, అప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారం. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత పెంపు తప్పదు అనేది కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే చాలా చోట్ల వీళ్ళు చెప్పేది గత ప్రభుత్వ విధానాల వల్ల చాలా చోట్ల భూమి విలువల కంటే రిజిస్ట్రేషన్ విలువలే అధికంగా ఉన్నాయనేది. అటువంటి చోట తగ్గిస్తారట ఒక రకంగా, కొన్ని చోట్ల తగ్గించే ప్రయత్నం, కొన్ని చోట్ల పెంచే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది అనేది. కాకపోతే రెవెన్యూ శాఖ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం పెరిగే చోట ఎక్కడైతే భూముల విలువ పెరుగుతుందో అక్కడ 15 నుంచి 20% పెరిగే అవకాశం ఉంటుంది అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ భూముల సమస్యలకు సంబంధించి ఇప్పటికే ఈ 6 నెలల్లో 1,70,000 ఫిర్యాదులు అయితే వచ్చినాయంట. అందులో 11,000 సమస్యలు కూడా ఆల్రెడీ క్లియర్ చేశారు అనేది. ఏది ఏమైనా గత ఏడాదితో పోలిస్తే 6 నెలల్లో ఒక్క సెప్టెంబర్ మినహా మిగిలిన 5 నెలల్లో అదనపు ఆదాయం కూడా సమకూరింది ఈ రిజిస్ట్రేషన్ల వల్ల అనేది. ఇప్పుడు ఆ విలువలు పెంచితే కనుక రిజిస్ట్రేషన్ వాల్యూ కనుక పెరిగితే భూముల ధరలు పెరుగుతాయి. అదే నేపథ్యంలో అమ్ముకునే వాళ్ళకి ఇది గుడ్ న్యూసే, కొనుగోలుదారుడికి మాత్రం కాస్తంత గడ్డు పరిస్థితి అనుకోవాలి.